గ్రంథము 7వ అధ్యాయము 18, 19 వచనాల ప్రకారము ధర్మశాస్త్రం అంతా నిష్ప్రయోజనం అయిపోయింది. ధర్మశాస్త్రం అంతా నిష్ప్రయోజనం అయిపోయింది అని రాయబడ్డది కదా. మరి యెహోవా చెప్పింది ధర్మశాస్త్రమే, యేసుక్రీస్తు చెప్పింది ధర్మశాస్త్రమే. కాబట్టి యెహోవా నమ్మక్కర్లేదు, యేసు ప్రభుని నమ్మక్కర్లేదు. మరి ఎవరు నమ్ముకోవాలి? పౌలు నమ్ముకోవాలో ఉంది మీరు. ఎందుకంటే పౌలే చెప్తున్నాడు ఏమని, ధర్మశాస్త్రం అంతా నిరర్ధకం అయిపోయింది అని. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, అంటే ఆ వాక్యం చూపించి హేళన చేస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 8, 9 వచనాలు చదివండి. 18, 19, 18, 19. అక్కడ ఏమైంది, ఏంటి రాయబడ్డదంటే, ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేదు గనుక అన్నాడు. అంటే ధర్మశాస్త్రం దేనికి ఏం చేయలేదట? సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేదట. అంటే ధర్మశాస్త్రం ఇచ్చింది ఎవరు? దేవుడు. ఏ దేవుడు? యెహోవా దేవుడు అనుకుందాం. యెహోవా దేవుడు ఇచ్చాడు, తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. మరి యేసు ప్రభు కూడా వచ్చి ఏం చెప్పాడు? ధర్మశాస్త్రము నిరర్ధకం, ధర్మశాస్త్రాన్ని నేను ఏం చేశాను? నెరవేర్చేశాను అన్నాడు. అంటే ఆయనేమో ఏమంటే ఇచ్చాడు, ఈయన నెరవేర్చేశాడు అన్నాడు. మరి పౌలు గారు అంటున్నారు ధర్మశాస్త్రమే నిరర్ధకం అయిపోయింది అంటున్నారు హెబ్రీయులకు రాసిన పత్రికలో. మరి ఇప్పుడు యెహోవా దేవుడు కాదా? యేసు దేవుడు కాదా? పౌలు గారేమో మీ దేవుడు అని హేళన చేసి పల్లెకులేస్తున్నారు అనమాట ఈ మాటను బట్టి. ఎందుకు ఈ మాట అంటే వాళ్ళు వాక్యం చూపించే నిరర్ధకం అయిందని ఉందా లేదా? ధర్మశాస్త్రం అంటే ఏంటి అమ్మా? దేవుని ఇచ్చిన ఆజ్ఞలు ఇవన్నీ నిరర్ధకం అయిపోయినాయి అంటున్నాడు ఎవరు? పౌలు. అంటే పౌలు రైటా, యెహోవా రైటా, యేసు ప్రభు రైటా? ఆలోచించండి అని మరి చెప్తున్నారు. వాక్యం చదవలేనుడు ఏం చేస్తాడు? కన్ఫ్యూజ్లో పడిపోతాడు. ఏంటి ఏంటి అంటాడు. ఆ కాన్సెప్ట్ ఏంటి అనేది నీకు తెలిస్తే నువ్వు దాని విషయం వివరించి చెప్తావు.
పలావులో అంటే పలావులో చికెన్ వేస్తారా? బుద్ధి జ్ఞానం ఉందా? పలావు వండుకొని తర్వాత చికెన్ కూర వండుకొని వేసుకొని తినాల, అది రైట్. కానీ పలావులో చికెన్ ఏంటి అని నేను అడిగారు. నీకు పలావ్ అంటే ఏంటో నీకు తెలీదా? నువ్వేం చేస్తావు? తెల్ల మొఖం వేస్తా, వేయకూడదా ఏమో, వెయ్యొచ్చేమో, నీకు తెలీదు. నీకు తెలిస్తే ఒరే పలావులో చికెన్ వేస్తారు, ఎందుకు వేస్తారు తెలుసా? దాన్ని దమ్ము బిర్యానీ అంటారు, దాన్ని దమ్ము బిర్యానీ అంటారు రా బాబు. ముక్కలు ఉంటాయి అందులో. నువ్వు తిన్నది పలావ్, ఇది దమ్ బిర్యానీ అంటారు దాన్ని. ఆ విషయం నీకు తెలియదు లాగుందని వివరంగా మీకు చెప్తాను. అదే మీకు ఒక పలావ్ ఉందని, ఒక దమ్ము బిర్యానీ ఉందని మీకు తెలియదు అనుకో, వీడు చెప్పినవి అన్నీ నీకు ఏమవుతుంటాయి? ఏమవుతాయి? అనుమానాలు అన్నీ నీకు. ఎందుకు అనుమానాలు? దానికోసం నీకు తెలియదు. అందుకే బైబిల్ కోసం నీకు తెలియకపోతే వాళ్ళు వేసిన మాటలకు అన్నీ నీకు అనుమానాలే ఉంటాయి. అదే తెలుసు అనుకో, ఓరి నాయనా అక్కడ సందర్భం వేరు, ఇక్కడ సందర్భం వేరు, అక్కడ పెళ్ళికి సందర్భం వేరు, ఇక్కడ పుష్పవతికి సందర్భము వేర్రా బాబు అని చెప్తాం. అంతేగాని అన్నీ ఒకటే కాదురా, సందర్భాన్ని బట్టి మనము కార్యక్రమం చేసుకుపోవాలరా బాబు అంటాం. దేవుని స్తోత్రం. అర్థమవుతుందా? అందుకనే తెలియదు అనుకో తెల్లముఖం వేస్తాం అంతే, ఇప్పుడు చూసినట్టు. అంటే అందుకే తెలుసుకోవాలి. ఏం చేయాలి మనం? తెలుసుకుంటే మన జవాబులు చెప్పగలుగుతాం. చూడండి, హోషేయ గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనం. హోషేయ గ్రంథం 8వ అధ్యాయము 12వ వచనం. హోషేయ గ్రంథము చదువు 8:12. దేవుని స్తోత్రం. 8:12లో రాయబడిన మాట ఏంటంటే, అమ్మా దేవుడు అతనికి ఏమి ఇచ్చాడట? ధర్మశాస్త్రము ఇచ్చాడు. నా ధర్మశాస్త్రం పరిపూర్ణంగా రాయించి నియమించినను వాటిని అతడు అన్యములుగా ఎంచిన. అంటే ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎలాగిచ్చాడు? పరిపూర్ణంగా ఇచ్చాడు. మనోడు అంటాడు పరిపూర్ణం కాదంటాడు, నిష్ఫలం అంటాడు, నిష్ప్రయోజనం అయింది అంటాడు. అవునా? ఈయనేమో పరిపూర్ణం అని వాక్యం ఇక్కడ చెప్తుంది. అక్కడ ఏమంటుంది అమ్మా? అక్కడేం చెప్తుందమ్మా? చూడండి అక్కడ ఏముందో. ధర్మశాస్త్రం అంతా ఆయన ఏమంటాడు? నిష్ప్రయోజనమైనందున అది నివారణ చేయబడి ఉన్నది, నిష్ప్రయోజనం అయిపోయింది అంటున్నాడు. అక్కడ పరిపూర్ణమైంది అని అక్కడ ఉంది. మరి దేనికి దేనికి ఏటయా బైబిల్ ఎలాంటి ఉంది? ఓ పక్కనేమో పౌలు అంటాడు నిష్ప్రయోజనమైంది అంటున్నాడు ధర్మశాస్త్రం, ఓ పక్కనేమో ఆయన ఎవరు? హోషేయ గారేమో హోషేయ ద్వారా దేవుడు అంటున్నాడు అది పరిపూర్ణమైంది అంటున్నాడు. అసలు ఏమన్నా బైబిల్ ఏంటిది? ఒక దగ్గర పరిపూర్ణం అంటున్నాడు, ఒకరు నిష్ఫలం అయిపోయింది అంటున్నాడు. వాళ్ళు చెప్తున్న దేవుడు చెప్తున్నది పౌలు గారు ఏం చేస్తున్నారు? ఖండించేస్తున్నారు. ఇప్పుడు యెహోవా దేవుడా పౌలు దేవుడా? పౌలు దేవుడా యెహోవా దేవుడా? మీకు పౌలు చెప్పిన మాట వింటారా, యెహోవా దేవుడు చెప్పిన మాట వింటారా? ఎవరు చెప్పిన మాట వింటారమ్మా? ఏ పౌలు చెప్పిన మాట వినవా? మరి యెహోవా చెప్పిన మాట వింటానంటావే? చూసావా, మీకు తేడా వచ్చేసింది మీ మాటల్లో. ఇప్పుడు పౌలు చెప్పిన మాట వింటారా, యెహోవా చెప్పిన మాట వింటారా? చెప్పండి మీరే. మీరు యెహోవా చెప్పిన మాట అంటే పౌలు చెప్పిన మాట వినరా? మేము పౌలు చెప్పిన మాట వింటామంటే యెహోవా చెప్పిన మాట వినరా అంటారు. అంటే పౌలు గొప్పడా యెహోవా గొప్పడా? మరి యెహోవా చెప్పిన మాట వినకుండా పౌలు చెప్పిన మాట వింటారా అంటున్నారేంటి? అంటే వాళ్ళకి తెలియదు. మరి మీకైనా తెలుసా? చెప్పండి, మీకేమైనా తెలుసా? మీకు తెలియదని నాకు అర్థమైంది. మనము పౌలు చెప్పిన మాట ఏమండి వినం, యెహోవా చెప్పిన మాట వింటాం. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే అది పౌలు చెప్పిన మాటే కానీ నేను చెప్పించాను పౌలు చేత అంటున్నాడు దేవుడు. అది ఎవరు చెప్పించాడు? పౌలు చెప్పాడు, కానీ పౌలు చేత చెప్పించిన నేను. అర్థమవుతుంది మీకు? ఆ కాన్సెప్ట్ అర్థం అవ్వాలి. అర్థమైతే అప్పుడు అది పౌలు చెప్పిన మాటే కానీ అది పౌలు ద్వారా దేవుడు చెప్పించిన మాట. అంటే ఆ మాట కూడా ఎవరి మాటే? దేవుని మాట. అది ఎక్కడుందండి పాస్టర్ గారు? మరి చూపించాలి కదా అంటే చూడండి, పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన పత్రిక 2వ పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. 20 నుంచి చదువుదాం. పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలు నీకు అర్థమైపోతే అది ఏలైనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి. పౌలు దేవుని మూలంగా పలికాడు. హల్లెలూయా. అతడు సొంత మాటలు పలకలేదు, దేవుని మూలంగా ప్రేరేపించబడి పలికాడు కనుక పలికింది పౌలే గాని పలికించిన వాడు దేవుడు.
అందుకే అక్కడ పౌలు నమ్ముతారా, పౌలు నమ్ముతారా, యెహోవాను నమ్ముతారంటే మనము ఈ మాటను నమ్ముతారా ఆ మాటను నమ్ముతారంటే రెండు మాటలు నమ్ముతానంటాం. కానీ పౌలు నమ్ముతారా దేవుణ్ణి నమ్ముకుంటారా మీరంటే మన దేవుణ్ణే నమ్ముకుంటాం. పౌలు మాట నమ్ముతారా, యెహోవా చెప్పిన మాట నమ్ముతారంటే రెండు మాటలు నమ్ముతాం. కారణం ఏంటంటే ఇక్కడ పౌలు చెప్పినట్లు ఉన్నాడు కానీ చెప్పించినోడు మాత్రము దేవుడు. ఇది లాజిక్. అర్థమైంది ఇప్పుడు మీకు? దేవుని స్తోత్రం. అప్పుడు పౌల్ని దేవుడిగా నమ్ముతారా, యెహోవాను యేసును దేవుడిగా నమ్ముతారంటే యెహోవాను యేసును దేవుడిగా నమ్ముతాము, పౌలుని దేవుడిగా మేము నమ్మము. పౌలు మాటను నమ్ముతారా యెహోవా మాటను నమ్ముతారంటే ఇద్దరు మాటలు నమ్ముతాం. కారణం ఏంటి? పౌలు ద్వారా కూడా దేవుడే పలికించాడు. ఇప్పుడు అర్థమైపోయింది, క్లారిటీ వచ్చేసింది. దేవుని స్తోత్రం. అక్కడ పరిపూర్ణం చేసినోడు దేవుడే, ఇక్కడ ఆ ధర్మశాస్త్రం నిష్ఫలము చేస్తున్నది కూడా దేవుడే అని అర్థం. హల్లెలూయా. అంటే గాయం పరిచేవాడు ఆయనే, గాయాన్ని కట్టుకట్టేవాడు ఆయనే, నారు పోసినోడు ఆయనే, నీరు పోసినోడు ఆయనే, పీకేసేవాడు కూడా ఆయనే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అర్థమైంది మీకు? అదెందుకు అలాగా? నారు పోసాడు, నీరు పోసాడు, మళ్ళీ పీకేటి పెట్టి, అవును పంటకు వచ్చేసింది, కోసేసాడు. దేవుని స్తోత్రం. ఏమొచ్చేసింది? పంటకు వచ్చేసింది అంటే పండిపోయింది. పండిపోయినప్పుడు ఏం చేస్తారు? పంట కోసేయాల, అందుకే కోసేసాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ విషయాలు మనకు తెలిస్తే చాలా ఈజీగా వాళ్ళకి మనం చెప్తాం అన్నమాట. మనకైతే తెలియకపోతే వాళ్ళకెలా చెప్తాం. అందుకే ఈ అంత్యకాలంలో అనేక మంది విశ్వాస భ్రష్టులు అయిపోతారని రాయబడ్డది. అందుకే నేర్చుకోవాలి. అందుకే వాక్యం కూడా ఏం చెప్పండి, మీరు నేర్చుకోండి నేర్చుకోండి అని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి కీర్తనల గ్రంథం హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 23, 25 చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలోనే 7వ అధ్యాయంలోనే 23, 24. ఈయన 23లో మరియు అయాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరు గాని ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడై. దేవుని స్తోత్రం. వాళ్ళు ఏమయ్యారట? ఆనాటి కాలంలో దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఏమయ్యారంటే ఒక వయసు వచ్చాక చచ్చిపోయేవారు. అమ్మా మనుషులు ఎంతకాలం బతుకుతారమ్మా? దేవుడు ఎంత ఆయుష్ ఇచ్చాడో అంత ఆయుష్ అండి. ఒక్కొక్కరు 50, ఒక్కొక్కరు 100, ఒక్కొక్కరు 150 కూడా బతికిన వాళ్ళు ఉంటారు అండి. బ్రతికిన తర్వాత ఇంకెక్కువ ఏమైనా బతుకుతారా? చచ్చిపోతారు. అప్పుడు మళ్ళీ ఏం చేయాలా? మళ్ళీ ఇంకో పాస్టర్ గారిని పెట్టుకుంటాం. మళ్ళీ ఆయనే చచ్చిపోతాడు, ఇంకో పాస్టర్ గారు. మళ్ళీ ఆయనే చచ్చిపోతాడు, ఇంకో పాస్టర్ గారు. అంతేనా? అంతేగాని ఏమండి 500 సంవత్సరాలు అయినా లేకపోతే నిరంతరం ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటారా?
నిరంతరం ఉండేవాడు ఎవడా లేడు. ఆలోచించాడు దేవుడు, వీళ్ళు పుడుతున్నారు, ఉంటున్నారు, చచ్చిపోతున్నారు, పుడుతున్నారు, ఉంటున్నారు, చచ్చిపోతున్నారు కనుక ఇలా కాదు, నన్ను నిరంతరము నాకు యాజకత్వం చేసేవాడు నాకు ఒకడు కావాలి అనుకున్నాడు తండ్రి దేవుడు. అందుకని ఏం చేశాడంటే తన కుమారుని ఈ లోకాన్ని పంపి యజ్ఞం చేసేసిన తర్వాత ఆయన ఏం చేసుకున్నాడంటే నిరంతర యాజకుడిగా చేసుకున్నాడు. ఆయనే బలిపశువు, ఆయనే నిరంతర యాజకుడిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అదే 110వ కీర్తన 4 వచనంలో అదే రాయబడ్డది, అది పైన రాయబడ్డది. అమ్మా 110వ కీర్తన 4 వచనం అక్కడ ఏముంటదంటే, నువ్వు నిరంతరము యాజకుడు అయి ఉన్నావని ప్రభు ప్రమాణము చేసెను అని అన్నాడు. అమ్మా ఆయన ఏమంటాడ? నిరంతరము యాజకుడై ఉన్నాడట. అది ఎవరి గురించి చెప్పటది? నిరంతరము యాజకుడని ఎవరి కోసం చెప్పి? మనుషుల కోసం చెప్పబడింది కాదు. ఎందుకంటే మనుషులు ఎవరు నిరంతరం ఉండరు, చచ్చిపోతాం మనం. కానీ భూమి మీద పరలోకంలో నిరంతరం ఉండేవాడు ఎవరు? దేవుడు. ఆ దేవుడు ఎవరు? వాక్యమై ఉన్నవాడు. ఆ వాక్యమై ఉన్నవాడు ఎవరు? శరీరధారిగా వచ్చినవాడు. ఆ శరీరధారిగా వచ్చినవాడు ఎవరు? చనిపోయి తిరిగి లేచినవాడు. ఆ చనిపోయి తిరిగి లేచినవాడు, పాపములో పరిహరించిన వాడు, పాపులను పరిశుద్ధులుగా చేసిన వాడు ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ఆయనే నిరంతరము యాజకుడు. హల్లెలూయా. అందుకే ఆ యాజకుడు మన పక్షాన ఆయన పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు ఏం చేస్తున్నాడంటే విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. అందుకే ఏమంటే ఇది ఏ క్రమం అంట? మెల్కీసెదెకు క్రమం అంట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 7:22. 7:22. పూట కాపాయేను, వారైతే ప్రమాణము లేకుండా యాజకులు అవుదురు గాని ఈయన నీవు నిరంతరము యాజకుడై ఉన్నావు అన్నాడు. హల్లెలూయా. ఈయన నిరంతరము యాజకుడు అంట. ఏ యాజకుడు ఈయన అంటే మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చిన యాజకుడు. ఈ యాజకుడు ఎవరండి? అదే షాలేము రాజు అంటారు ఆయన్ని. ఆయన ఎవరండి? షాలేము రాజు. షాలేము రాజు అంటే ఎవరండి? మెల్కీసెదెకు. ఈ మెల్కీసెదెకు క్రమం చొప్పున యేసు క్రీస్తు ప్రభువారు నిత్యము యాజకుడిగా ఉన్నాడు. అందుకే ఆయన మనకు ప్రధాన యాజకుడు. నేను అనేక సార్లు చెప్తాను, అమ్మ నేను మీ పాస్టర్నే కానీ నా మీద మనందరి మీద నన్ను లెక్క అడిగేవాడు ఆ యొక్క ఆయన ఉన్నాడు. ఆయన మన ప్రధాన యాజకుడు. హల్లెలూయా. అందుకే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక అమ్మా, హెబ్రీయులకు రాసిన పత్రిక తీయండి. బైబిల్లో ఉన్నవారు 6వ అధ్యాయం 20 వచనంలో, నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు. చూసారా, నిరంతరము అంటే మెల్కీసెదెకు క్రమము, ఇది యూదా క్రమం కాదు అమ్మా. వీళ్ళు లేవి క్రమం కాదు. లేవి క్రమం అయితే ఎవరుంటారు? లేవీలు ఉంటారు. ఏమంటే లేవీలు ఏం చేస్తారు? ఓన్లీ యాజకత్వం చేస్తారు. మరి ఈయన ఎవరు? రాజు కూడా. రాజు ఇందులో ఉన్నారు. రాజు ఏ గోత్రం నుంచి వచ్చాడు? రాజు ఏ గోత్రం అంటే యూదా గోత్రం నుంచి వచ్చాడు. మరి యూదా గోత్రము ఏమండి లేవి గోత్రం ఒకటి అవుతుందా? ఎవరవుతుంది? ఏ గోత్రం అదే కదా. కాబట్టి ఈయన లేవి గోత్రంలోంచి రాలేదు, ఈయన యూదా గోత్రంలోంచి రాలేదు. మరి ఏదయ్యా నీ వంశావళి ఏదంటే అన్ని షాలేము రాజు క్రమము చొప్పున వచ్చాడు. దేవుని స్తోత్రం. షాలేము రాజు అంటే తెలుసా? అబ్రహాం గారు మొట్టమొదటిగా దశమ భాగం ఇచ్చిన రాజుగారు ఆయన. హల్లెలూయా. ఏం పేరు ఆయన పేరు? షాలేము రాజు. ఆయన మహోన్నతుని సేవకుడు అంట. మహోన్నతుని సేవకుడు అని ఆయనకి పేరు తెలుసా మీకు? దేవుని స్తోత్రం. అందుకే ఆయన ఏం చేశాడో చూడండి, అక్కడ ఉంటది 20 వచనం చివరి మాటలో, యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించాడు. హల్లెలూయా. అందుకే అది కూడా రాయబడ్డది. 7:7 1, 2, 3 వచ్చిన రాజులను సంహారము చేసి తిరిగి వచ్చున్న అబ్రహామును ఎవడు కలుసుకుని అతనికి ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదవందించునో ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరం యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజని, తరువాత సమాధానపు రాజని అర్థమిచ్చినట్టు షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైన లేనివాడినయ్యుండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. ఆ క్రమంలో వచ్చాడు యేసుప్రభు. అందుకే యేసుప్రభు వారికి ఏం లేదు తెలుసా? వంశావళి లేదు. ఉంది కదండి. అది భౌతికమైందే కానీ అది నిజమైంది కాదు. ఎందుకు నిజమైంది కాదంటే, ఏమంటే వంశం రావాలంటే భార్యాభర్తలు కలిస్తేనే బిడ్డ పుడితేనే వంశం.
అప్పుడు ఇంటి పేరు వస్తుంది. ఈయనకి ఎవరి ఇంటి పేరు వస్తుంది? యోసేపు గారి ఇంటి పేరు వస్తుందా? మరి అమ్మగారి ఇంటి పేరు ఎలా వస్తుంది? అందుకని ఈయనకి ఏం లేదు, వంశావళి లేదు. హల్లెలూయా. మరి ఉంది కదండి, అదేంటో తెలుసా? ఒక వంశావళి యోసేపుది, ఒక వంశావళి మరి అమ్మగారిది. దేవుని స్తోత్రం. అది ఆయన చెందుతుందా? నిజానికి చెందదు. అందుకే ఆయన వంశావళి తండ్రి అయినను తల్లి అయినను వంశావళి అయినను లేనోడు. హల్లెలూయా, హల్లెలూయా. అదవుతున్నా మీకు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అంటే కన్నది అంతే. ఆవిడ గర్భము కూడా పరిశుద్ధాత్ముడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ఆవిడ రక్తము పాలు పంచుకొని ఆయన పుట్టలేదు. అందుకేనట ఏమండి, పిల్లల్లో తల్లి రక్తం ఉంటుందట. ఈడింగ్ ఇవ్వడానికే ఏ రక్తం ఉంటుందో తెలుసా? తండ్రి రక్తం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తులో ఎవరి రక్తం తెలుసా? పరిశుద్ధాత్ముని రక్తము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన డిఎన్ఏ ఏదో మనకు తెలియదు, ఆ డిఎన్ఏ అనమాట దేవుడు. అందుకే ఏమండి, ఆయన రక్తము మనుషుల పాపములన్నిటినీ పరిహరించడానికి సరిపోయింది. అందుకే ఏమండి, మన పోతులూరి వీరబ్రహ్మం గారని ఒక గొప్ప ప్రవచనకర్త ఉన్నాడు. ఆయన భక్తి జీవితంలో ఉన్నప్పుడు ఆయనకి దేవుడు దర్శించినప్పుడు ఆయన ఒకటి చెప్పాడు. ఏమండి, ఒక రోజు రాబోతుంది. ఏమండి, ఆ రోజు ఏమండి, పెండ్లి కుమారుడుగా వీరభోగ వసంతరాయుడు వస్తాడు. వీరభోగ వసంతరాయుడు, వీరభోగ వసంతరాయుడు అంటే ఎవరో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారు దేవుడు. ఆయన వచ్చి ఈ లోకమునంతటిని బాగు చేస్తాడు. అందుకే ఈ లోకం అంతా బాగు చేయడం అంటే 1000 ఏండ్ల పాలన చేస్తాడు అని ఆయన ప్రవచించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ జనాలకి ఏం తెలియట్లేదు ఆ విషయాలు. తెలియక ఏంటి ఏం చేస్తున్నారు, ఏం భక్తి చేస్తున్నారో వాళ్ళకే తెలియదు అన్నట్టు భక్తి చేస్తున్నారు. కాబట్టి మారవలసింది ఎవరంటే మనం మారాలా, ఆలోచన చేయాలి. దేవుడు ఎవరో ఆలోచన చేసినప్పుడు మనకి దేవుడు దొరుకుతాడు. అందుకే మనం చూడండి, కీర్తన గ్రంథం 104 110:4లో ఆయన నిరంతరమే యాజకుడు. యెషయా గ్రంథం 53:10లో ఆయన మన కొరకు ఏమంటే తన ప్రాణాన్ని పెట్టాడనమాట. చూడండి యెషయా గ్రంథం 53:10, యెషయా గ్రంథము 53వ వ్యాధి కలుగు చేసును. అతడు తాను తనే అపరాధార్థ పరిహారార్థ బలిగా అతని సంతానమును చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును, సిద్ధింపబడును. ఎవరి వల్ల? యేసుక్రీస్తు వల్ల. అందుకే యేసుక్రీస్తు త్యాగం ద్వారా దేవుడు ఏర్పాటు చేసిన ఆ ఆజ్ఞలన్నీ కూడా నిష్ఫలము అయిపోయినాయి. అవి ఇంక అక్కర్లేదు మనకి. మరి మన పాపములు పోవాలంటే కోడినో ఏంటంటారు పావురాన్నో ఏమిటి లేకపోతే గొర్రెనో మేకనో తీసుకెళ్లి బలి అర్పించవలసిన పని లేదు. పశ్చాత్తాపముతో కన్నీటితో నీ పాపములు ఒప్పుకొని యేసు రక్తమును ఆశ్రయించినట్లయితే యేసు రక్తం ప్రతి పాపిని కడిగి పవిత్రులుగా మారుస్తుంది. ఆయన నమ్ముడు ద్వారా నీకు నీతిమంతత్వము నీకు వర్తిస్తుంది. హల్లెలూయా. ఆయనలో నడుచుడు ద్వారా, ఆయనలో నిలుచుడు ద్వారా కుమారత్వం పొందుకుంటాం. ఆయన బిడ్డగా నువ్వు మార్చబడతావు. ఆయన స్వాస్థ్యానికి హక్కుదారుడు అవుతావు. ఎంతకంటే గొప్ప అంటే, ఎంతకంటే గొప్ప ఏమండి, ఎంతకంటే గొప్ప ఆపర్చునిటీ ఏ గ్రంథం ఇవ్వలేదు. పరిశుద్ధ గ్రంథమే దేవుడు మార్గాన్ని చూపించే గ్రంథం, పరలోకానికి దారి చూపించే గ్రంథం, పరలోకానికి నిన్ను చేర్చే గ్రంథం, పరలోకంలో యుగ యుగములు ఆనందించడానికి ఏ ఉంటుందో అన్నీ చెప్పే గ్రంథమే ఈ పరిశుద్ధ గ్రంథం. అందుకని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని యొక్క రానివ్వకుండా సాతానుడు అనేకల మనోనేత్రాలకు ఏం చేస్తున్నాడంటే గుడ్డితనం కలిగి చేసి ఈ మాటలు వక్రీకరించేటట్టుగా మారుస్తున్నాడు. అలాగే అనేక మంది వక్రీకరించి ఏమండి ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు కూడా దారి తప్పిస్తున్నారు. ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు కూడా కొంతమందిని అలా వాళ్ళకి తెలియదు కనుక వాళ్ళని భ్రమపరిచి వీళ్ళు ఏం చేస్తున్నారు, దారి తప్పించేస్తున్నారు. అంటే లోతు కుమార్తెలు అలాగా అవన్నీ మనుషులు చేశారయ్యా బాబు, నీ గ్రంథాల్లో అయితే నీ దేవుడు అనబడే వాళ్ళే చేశారు. అది ఎంత రోత. పరిశుద్ధ గ్రంథంలో ఏమంటే పాపాలు చేసిన వాళ్ళు ఉన్నారు, అక్రమాలు చేసిన వాళ్ళు ఉన్నారు, అన్యాయాలు చేసిన వాళ్ళు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు, బుద్ధిహీనులు ఉన్నారు, పనికిమాలోళ్ళు ఉన్నారు, అలాగే నీతిమంతులు ఉన్నారు, అలాగే ఏమంటే త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఏమంటే చనిపోయి తిరిగి లేచిన వాళ్ళు ఉన్నారు, స్వస్థతలు పొందుకున్న వాళ్ళు, అద్భుతాలు పొందుకున్న వాళ్ళు ఉన్నారు. ఏమంటే గొప్పగా ఈ ప్రపంచాన్ని దేవుని మాట చొప్పున ఏలిన వాళ్ళు ఉన్నారు, దేవుడి మాట వినకుండా నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే మంచి వాళ్ళు ఉన్నారు, ఇందులో చెడ్డోళ్ళు ఉన్నారు. మంచోళ్ళని చూసుకొని మంచిగా మారండి అని మనకు బుద్ధి చెప్పడానికి రాయించాడు. చెడ్డతనం చేస్తే వాళ్ళు ఎలా పాడైపోయారో మీరు కూడా అలా పాడైపోతారని హెచ్చరించడానికి ఆ విషయాలు బైబిల్లో రాయించాడు. మరి అయ్యేటి మీ గ్రంథాల్లో ఉన్నాయేంటి? మీ దేవుడి తప్పులు అన్నీ అందులో ఉన్నాయి. అవి ఎత్తి చెప్పావనుకో మా దేవుడిని విమర్శిస్తున్నారంటారే తప్ప ఆలోచన లేదు. అందుకే మేము ఎత్తం కూడా అలాగే ఎత్తడానికి కూడా అసహ్యమే, గులుగుంద పోస వాతంలాగా ఉండకండి. అందుకే మా బైబిల్ జోలికి రాకండి. తెలుసుకోవాలంటే తెలుసుకోండి, విమర్శించడానికి తెలుసుకోవాలంటే ఈ బైబిల్ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ బైబిల్ జీవ గ్రంథము. ఏ గ్రంథం? జీవ గ్రంథం. కళ్ళు తెరబడిన వాడికి అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది. హల్లెలూయా. నిజంగా నువ్వు నాతో మాట్లాడాయా అంటే నిన్ను మాట్లాడటమే కాదు, నిన్ను బ్రతికించడమే కాదు, నిన్ను ఆశీర్వదిస్తుంది. హల్లెలూయా. ఎంత గొప్ప గ్రంథాన్ని చదువు. అలాగని మేము చదవవు మేమే చెప్తాం కదా, ఈ బైబిల్ అంతా చదువు. అర్థం అయిపోతే ప్రేమతో అడుగు. విమర్శగా ఏమంటే ఏదో పెట్టుకొని నువ్వు అడిగితే దానివల్ల ఏం చెప్పినా నీకు అర్థమవుతుంది. సత్యాన్వేషిగా నువ్వు అడిగితే దేవుడే నీకు బయలుపరిచేస్తాడు. నేను కూడా చెప్పక్కర్లేదు. దేవుని స్తోత్రం. ఎందుకంటే సత్యమేవ జయతే. ఎందుకంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమన్న దేవుడు నువ్వు తెలుసుకుంటానంటే నిన్ను విడిచిపెట్టడు, నిన్ను రక్షించుకుంటాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను సాక్షిగా నిలబెడతాడు. నీ ద్వారా అనేక మంది రక్షించడానికి నిన్ను పాత్రగా వాడుకుంటాడు. ఎందుకంటే ఈయన దగ్గర పాపం లేదు, ఈయన దగ్గర మోసం లేదు, ఈయన దగ్గర ఏమంటే దొంగతనం లేదు, అబద్ధాలు లేవు. ఇది సత్య మార్గం, ఇది పరిశుద్ధ మార్గం. అందుకే ఈ మార్గం దగ్గర రారు. ఈరోజు త్రాగుడు, జూదము, వ్యభిచారం ఇవన్నీ చేసుకున్నాయి. ఏమంటే అశ్లీలమైన డ్యాన్సులు వేసుకుంటూ దేవుడి భక్తి అంటూ మోసపోతున్నది మీరే, మేం కాదు. యేసుక్రీస్తు నమ్ముకున్నవాడు నీతిగా, యథార్థంగా, న్యాయంగా, పరిశుద్ధంగా జీవించమని బైబిల్ చెప్తుంది కనుక అలా జీవించడానికి ఇష్టపడతాడు. అందుకే బైబిల్కి పేరు పెట్టే ముందు సూర్యుడి మీద ఉమ్మేసినట్లు లెక్క. మెట్ట మధ్యాహ్నం సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమవుతుందమ్మా? బైబిల్ని ఏదో చేద్దామంటే ఎవ్వరు ఏం చేయలేరు. ఎందుకంటే బైబిల్ విమర్శించిన వారు ఏమండి బైబిల్ని ఏమండి లేకుండా చేద్దామన్న వాళ్ళు పోయారు. పోయారమ్మా, పోయారు. కానీ బైబిల్ మాత్రం ఇప్పటికీ నిలిచే ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. పఠించు శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ఎలా అట్టుకోవాలా? పఠించు శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠించు శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము ప్రతిష్ఠించిన ప్రేమతో నా నడుపును ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. హల్లెలూయా. ఏం చేస్తుందట? అనుదినము పఠిస్తే ప్రేమతో మనల్ని నడుపుతుంది. హల్లెలూయా.
అటు కృప మేము పొందుకున్నాం, మీరు అందరూ పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలను దేవుడు దీవించును కాక. ఇంకా అనుమానాలు ఏమైనా ఉంటే, ఇంకా అర్థమవలేని ఏమైనా ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుడిని అడగండి, మర్మాలు దేవుడు బయలుపరుస్తాడు. ప్రార్థన చేసుకోండి. యేసయ్యా నీకు వందనాలు నాయన. మతోన్మాదులు నేను విమర్శించి నీ గ్రంథంలో ఉన్న వాటిని విమర్శించి మనుషులను దారి తప్పిద్దాం అనుకున్నట్లుగా ఉంటే ఈరోజు నీ సేవకుడి ద్వారా వాటికి కొన్ని జవాబులు చెప్పడానికి కృపించారు. ఇగో నాయన, అవి విన్నవారు మనసు మార్చుకొని రక్షించబడడానికి సహాయం చేయండి. అలాగే ఇక్కడ వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.